ఏంటి ఉన్నాడా? లేడు. అబ్రహాంకి ధనం ఏమన్నా కొదువా? కావాలంటే ఎక్స్ట్రా పని చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కొదువ లేదు, కుటుంబాలకి కొదువ లేదు. అవునా? మరి అబ్రహాంకి కావాల్సింది ఏంటి? ఈ భూమి మీద ఎవరు ఇవ్వలేనిది దేవుడు ఇస్తాను అంటున్నాడు. నువ్వు పోగొట్టుకున్న స్థితి, తండ్రితో పాటు యుగ యుగాలు ఉండే స్థితిని నేను నీకు ఇస్తాను. మీరు ఏదైతే దిక్కుతోచకుండా ఉన్నారో, ఇటు నుంచి పండు తినొద్దు అంటే తిన్న తర్వాత ఇటు నుంచి అటువైపు ఎలా వెళ్ళాలో తెలియని దారిలో మీరున్నారో, ఏ మనిషి కూడా ఇటు నుంచి అటు మిమ్మల్ని తీసుకెళ్ళలేకపోతున్నాడో అది నేను మీకు ఇస్తానని అంటున్నాడు. అర్థమవుతుందండి? అది నేను మీకు ఇస్తానని అబ్రహాం పిలిచాడు. అబ్రహాంతో దేవుడు చేస్తున్న వాగ్దానం అది. దానికి కావాల్సిన పనులు, ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని అంటే వాళ్ళకు ఒక కంప్యూటర్ కావాలి, వాళ్ళకు ఒక టేబుల్, చైరు, ఇవన్నీ కూడా వసతులు కావాలి. ఆ వసతులే ఇవ్వనమాట. ఏది? ఇసుక రేణువులాగా సంతానం ఇవ్వటం, మళ్ళీ ఆ కనాన్ అనే స్వాస్థ్యాన్ని ఇవ్వటం. అర్థమవుతుందండి? అంతే తప్ప వాటి కోసం అబ్రహాంని పిలుచుకోలేదండి. ఆ పోగొట్టుకున్న స్థితిని, ఆ పండు తినక ముందున్న స్థితిని సమస్త మానవాళికి ఇవ్వటం కోసం అబ్రహాం దేవుడు పిలిచాడు. కేవలం అబ్రహాంకు మాత్రమే ఇవ్వటానికి కాదండి, మనందరికీ కూడా ఇవ్వటానికి. ఈ భూమి మీద ఏ సహోదరుడు కూడా తన తోటి సహోదరుని ఆ మరణాన్ని నుంచి విమోచింప చేయలేడు. డబ్బు కావాలంటే సృష్టించుకోవచ్చు, సంపాదించుకోవచ్చు, కష్టపడితే వ్యాపారమో ఉద్యోగమో ఏదో ఒకటి. ఆరోగ్యం కావాలంటే మంచి ఆర్గానిక్ ఫుడ్స్, డ్రై ఫ్రూట్స్ అవి ఇవి తిని ఆరోగ్యాన్ని తెచ్చుకోవచ్చు. లేదు పెద్ద కుటుంబాలు కావాలంటే మనకున్న పిల్లల్ని ఆ కుటుంబాలు, ఎక్కువ కుటుంబాలు ఉన్న వాళ్ళు ఎవరికో ఒకరికి వివాహం చేస్తే మన కూడా పెద్ద కుటుంబాలు అయితే. పలుకుబడి కావాలంటే రాజకీయ నాయకుల దగ్గర పోయి ఆ పార్టీ ఆఫీసు కొద్దిగా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా నిదానంగా పరిచయాలు పెరుగుతాయి. అన్నీ వస్తాయిలే కానీ మనకు రాందేంటి? దేవుడు లేకపోతే ఆ యుగ యుగాలు ఉండేది ఆ పోగొట్టుకున్న స్థితిలోకి మనం పోలేం. ఏ సైంటిస్ట్ కూడా తీసుకురాలేడు దాన్ని. ఎలాన్ మస్క్ తీసుకురాలేడు, డొనాల్డ్ ట్రంప్ తేలేడు, ఎవరు కూడా తీసుకురాలేరు అది. అర్థమైందా? దాన్ని నేను మీకు ఇస్తానని అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? దాన్నంతా ఆయన చేసేది జ్ఞాపకం చేసుకుని ఎప్పటి వరకు ఉంటుందంట అది? ఆయన మాట ఇచ్చా, ఆయన చచ్చిపోయాడు కదా, వాళ్ళ పిల్లలతో మనకేం పని అనుకుంటాడా? ఆయనకి మాట ఇచ్చాడు, ఆయన చచ్చిపోయాడు, వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టాడా? మర్చిపోయాడు ఆయన? అలా మర్చిపోయేవాడు కాదు ఎప్పుడు కూడా. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. మన మాట ప్రకారంగా మనం ఉండకపోయినా సరే ఆయన మాట ప్రకారంగా ఉంటాడు. అది దేవుడు గొప్పతనం అన్నమాట. ఆయన మనల్ని ఎలా ప్రేమిస్తాడు? మనలో ఏ మంచి లేకపోయినా సరే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. మనం కూడా మన పొరుగు వారిని అట్లా ప్రేమించాలంట. నేను టిఫిన్ ఇప్పించాలంటే, నేను ఏదన్నా అరిసెలు కజ్జికాయలు వండుకుంటే ఆ పక్కన వాళ్ళు అర్హులేనా ఈటానికి? నువ్వు అర్హత చూసిస్తే అది దేవుడి ప్రేమే కాదు అసలు. మన క్రిస్టియన్స్ అయినా.